Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు లాస్ట్ వీడియోలో నేను చెప్పినట్టుగా hasthaprayogam అధికంగా చేయడం వల్ల అంగ పరిమాణం చిన్నగా అయిన వారికి ఈ రోజు నేను దాన్ని ఎలా పెంచుకోవాలని దాని గురించి చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఇంత ముందు కూడా నేను మా ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ని కూడా చెప్పడం జరిగింది. ప్రతి వీడియోలో కూడా చాలా మంది కూడా నేను క్లియర్గా ఎలా తయారు చేయాలి ఏంటి అనే దాని గురించి నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో అంతేకాకుండా చాలా వరకు కూడా చాలా మంది కూడా దీని గురించి యూజ్ చేయడం, మంచి రిజల్ట్ పొందడం కూడా జరిగింది. అందులో అద్భుతమైన వీడియోస్లలో కొన్ని వీడియోస్ లింక్స్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ కనుక మీరు నిజంగానే ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మాకు వద్ద దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా అందుబాటులో ఉంటుంది. మీ వయసు కనుక 30 years, nearly 25 to 30 years below అయితే కనుక దీన్ని ఒక ఆయిల్ ద్వారా మీరు అంగ పరిమాణాన్ని తిరిగి పొందవచ్చు. రెగ్యులర్గా మసాజ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా మేము సుమారుగా 18 రకాల మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఎంతో మంది కూడా ఈ ఆయిల్ వాడి వాళ్ళ యొక్క అంగ పరిమాణాన్ని పెంచుకోవడం అనేది జరిగింది. చాలా అద్భుతమైన రిజల్ట్ పొందడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది అంటే ఎబో 30 to 40 years ఉన్న వాళ్ళు కొంత ఏజ్ పెరగడం వల్ల, మరే ఇతర కారణాల వల్ల కానీ, hasthaprayogam సమస్య వల్ల కానీ అంగ పరిమాణం చిన్నగా ఉంది పెంచుకోవాలి, లేదా మామూలుగా ఉంది ఇంకా పెంచుకోవాలి అనుకున్న వారికి విత్ మెడిసిన్ తోటి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ మెడిసిన్ కూడా నరాల బలానికి, అంగం పెరగడానికి సపోర్ట్ చేయడానికి ఇస్తాము. సో పౌడర్ ఉంటుంది, మాత్రలు ఉంటుంది, ఈ ఆయిల్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ దీన్ని రెండు విధాలుగా మేము డివైడ్ చేయడం జరిగింది, below 30 and above 30. So 25 to 30 ఈ బిలో రేంజ్ లో ఉన్న వాళ్ళ కనుక ఆయిల్ ద్వారా రెగ్యులర్ గా 4 months oil massage చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఏదో మామూలుగా మనం ఆయిల్ మామూలుగా అడ్వర్టైజ్మెంట్స్ లో చూస్తూ ఉంటాం, ఒక టాబ్లెట్ వేయగానే అంగము పొడుగు కావడం, ఇలా గట్టిపడడం, ఇలాంటివన్నీ కూడా జస్ట్ అక్కడ చూడడానికి మాత్రమే బాగుంటుంది. కానీ వాస్తవికంగా ఏ టాబ్లెట్స్ వేసుకున్నా అంగ పరిమాణం అయితే పెరగదు. చాలా మంది అడుగుతారు ఏదైనా మాత్రలు ఉన్నాయా అంగం పెరగడానికి, కానీ అంగం పెరగడానికి ఎలాంటి మాత్రలు పనిచేయవు. మనము మన బాడీని దృఢత్వంగా చేసుకోవడానికి, బాడీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏ విధంగా అయితే ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తూ ఉంటామో, ఇక్కడ అంగాన్ని కూడా మసాజ్ చేయడం ద్వారా అంగ పరిమాణాన్ని మనం పెంచుకోవచ్చు. అది చేసే విధానం అంతా కూడా మేము తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఆయిల్ని ఎవరైతే కావాలనుకుంటున్నారో ఈ ఆయిల్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మా వద్ద ఉంటుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ చేసి కానీ లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు ఈ ఆయిల్ని పొందవచ్చు. లేదా విత్ మెడిసిన్ తోటి ఒకవేళ మీకు ఇంకా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా, అంటే ఏదైనా లైంగిక సమస్యలతో బాధపడుతున్నా కూడా విత్ మెడిసిన్ తోటి ఈ ఆయిల్ని కూడా వాడుకోవచ్చు. సో చాలా మంది అనుకుంటారు ఈ ఆయిల్ కాస్ట్ ఎంత, ఈ మెడిసిన్ కాస్ట్ ఎంత, ఇవన్నీ మళ్ళీ ఫోన్ చేసి కనుక్కోవాలి. సో చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉంటారు ఇలాంటి విషయాలు కానీ. సో అందుకని అలాంటి కాల్స్ తగ్గించడంలో ఉద్దేశంగా భాగంగా నేను దీని రేటు ఇది ఎలా వాడకం అని కూడా అన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ ఆయిల్ ఓన్లీ ఈ 18 రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఈ ఆయిల్ యొక్క కాస్ట్ వచ్చేసి సుమారుగా 2000 రూపాయలు ఉంటుంది.
ఈ మెడిసిన్ తోటి కనుక తీసుకున్నట్లయితే, అంటే పౌడరు, మాత్రలు, ఆయిల్ మెడిసిన్ తో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఒక నెలకు 4000 రూపాయల కాస్ట్ ఉంటుంది. సో అదే విధంగా దీన్ని 4 మంత్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఒకేసారి కనుక 3 మంత్స్ కి పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక 1 మంత్ ని అధికంగా అంటే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. 4th month course ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే 4 మంత్స్ కోర్స్ తీసుకుంటే 1 మంత్ కోర్స్ అమౌంట్ ని నేను డిడక్ట్ చేసి ఇస్తాను. అంటే మీరు 8000 ఆయిల్ ప్యాకేజ్ అయితే కనుక 6000కి ఇవ్వడం, అదేవిధంగా విత్ మెడిసిన్ తోటి 16,000 అయితే కనుక 12,000కి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. చాలా మంది కూడా అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి కాకుండా తమ యొక్క లైంగిక పటుత్వాన్ని కూడా పెంచుకోవడానికి ఈ ఆయిల్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address ద్వారా కానివ్వండి మమ్మల్ని సంప్రదించి మీ యొక్క ప్రాబ్లమ్స్ ని క్యూర్ చేసుకోవచ్చు. అయితే చాలా మంది కూడా అనుమానం ఇంకా ఉంది, ఎంతో మంది మేము క్యూర్ చేసినప్పుడు ఎంతమంది రిజల్ట్ వస్తున్నా చాలా మంది కూడా అనుమానం పడుతున్నారు. బట్ ఒక చిన్న ప్రయత్నం చేయడం వల్ల ఎలాంటి నష్టమైతే ఉండదు. ఎందుకంటే ఆయుర్వేదం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. కేవలం 6000 రూపాయలతోటి అంగ పరిమాణం పెంచుకోవడం అనేది అంత మామూలు విషయం కాదు. ఆయుర్వేదంలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఎంతో మంది కూడా తమ అంగ పరిమాణాన్ని ఎంతో కొంత వరకు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలరు. అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎన్ని అంగుళాలు పెరుగుతుంది ఖచ్చితంగా అంటే, సో ఒక్కొక్క శరీర తత్వాన్ని బట్టి అవి ఒక్కొక్క సైజ్ అనేది ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి 1 inch, 2 inch, 1.5 inch, half inch, కొంతమందికి ఏజ్ తర్వాత ఇంప్రూవ్మెంట్ కాకపోయినా లావు కావడం అనేది కూడా జరుగుతుంది. సో ఇలా ఒక్కొక్క శరీర తత్వాన్ని బట్టి రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో మీరు వెంటనే ఆర్డర్ చేయాలనుకుంటే కనుక మీ Address ని పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే మెసేజ్ ద్వారా కూడా మీ Address పంపించినట్లయితే వాటికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఫస్ట్ నుంచి కూడా మా ఛానల్లో అదే చెప్తూ ఉంటాము. సో అంతేకాకుండా చాలా మంది కూడా డౌట్ పడుతుంటారు, అమౌంట్ ఇచ్చిన తర్వాత మాకు మెడిసిన్ వస్తుందా రాదా అని. ఇందులో 1% కూడా మేము ఫేక్ చేయడం లేదు, మోసం చేయడం లేదు. 100కి 200% మీకు మెడిసిన్ వచ్చి తీరుతుంది. కొన్ని వందల మందికి మేము మెడిసిన్ ని పంపించడం జరుగుతుంది. సో మీరు కూడా మీ సమస్యతో బాధపడితే వెంటనే మీ Address ని లేదంటే కాల్ చేసి సమస్య గురించి కూడా చెప్పుకోవచ్చు. లేదంటే చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంటే నేరుగా penil enlargement ఆయిల్ కావాలని చెప్పేసి మీ Address, పూర్తి Address పిన్ కోడ్ సహా మాకు వాట్సాప్ చేసినట్లయితే దానికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం, దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ ని కూడా మాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మాకు కాల్ చేస్తే అది ఎలా వాడాలి ఏంటి అని కూడా మేము అన్ని క్లియర్గా చెప్పడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.